హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే ఒక మంచి యూజ్ఫుల్ టిప్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. చాలామంది ఏంటంటే శారీస్ అయితే కట్టుకుంటాం కదండి ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు. అప్పుడు ఏంటంటే ఇక్కడ మనకి చీర పోగులు అనేది తడుతూ ఉంటాయి. సో అలా తట్టకుండా మంచి టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ నెయిల్ పాలిష్ చూసారు కదా. సో ఇదేంటంటే జస్ట్ మనం దీనికి ఇక్కడ అప్లై చేసుకోవడమే. ఇలా రెండు వైపులా అప్లై చేసుకొని ఆరాక తర్వాత మనము చీరకు పెట్టుకోవడం అండి. అదే చూసారుగా, ఇలా రెండు వైపులా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక దీన్ని ఆరే వరకు ఉంచుకున్నాక తర్వాత పెట్టుకోవాలి. ఒకసారి ఆరాక మనం చూద్దాము. చూసారు, ఇదైతే ఆరిపోయింది. ఇప్పుడు ఏంటంటే దీన్ని జస్ట్ మనం ఇలా చీర పిన్ను పెట్టుకునేటప్పుడు ఇలా ఏంటంటే క్లాత్ అనేది లోపలికి పోకుండా ఉంటుంది. లేదంటే లోపలికి పోయి చీరలన్నీ మనకి పోగులన్నీ ఊడి చినిగే ఛాన్సెస్ ఉంటాయి. చూసారుగా, ఈ టిప్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.